Welcome to A B V channel. Vemana శతక పద్యం అండి ఇది. కలిమి గలిగియుండి కఠిన భావము చెంది తెలియలేరు ప్రజలు తెలివిలేక, కలిమి వెన్నెల గతి గానంగలేరయా విశ్వదాభిరామ వినురవేమా. ఈ నీతి శతక పద్యాలండి మనకి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో తెలియచేస్తాయి. కలిమి ఉన్నప్పుడట తెలివిలేని సాటి మనుషులపై కాఠిన్యం ప్రదర్శిస్తారట. కలిమి శుక్లపక్షంలోని వెన్నెల లాంటిది. శుక్లపక్షం గడిచిపోయాక కృష్ణపక్షం వచ్చినప్పుడు వెన్నెల క్రమంగా క్షీణించినట్లే కలిమి కూడా క్షీణించిపోతుందనే సంగతి వారు ఎరుగలేరు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.